525వ నామము హంసవతి ముఖ్యశక్తి సమన్విత. ఓం హంసవతి ముఖ్యశక్తి సమన్వితాయై నమః. అమ్మ హంసవతి, క్షమావతి అనే రెండు శక్తులు కలిగిన తల్లి. ఈ రెండు దళాల మీద హ స, హ క్ష అక్షరాలు. ఇంతకుముందు అన్ని అక్షరాలు అన్ని రేకుల మీద ఉన్నాయి. ఇవి ఈ రెండు అక్షరాలు హ క్ష అనే అక్షరాలు ఈ రెండు దళాలు ఎందు ఉంటాయి. ఆ రెండు దళాల యందు ఉన్నటువంటి ఆ హంసవతి, క్షమావతి అనే రెండు శక్తులు రెండు దళాల మీద ఉన్నవి ఆ దేవతలు. తనతో ఈ దేవతలు తనతో అమ్మతో కూడి ఉండగా విలసిల్లేటువంటి తల్లి. అంటే అమ్మ అందరి స్వరూపము అమ్మే. అమ్మే ఈ స్వరూపాల్ని ధరించి ఒక్కొక్క దాని యందు ఒక్కొక్క ధాతువుకి అధిష్టానంగా ఉంచి తర్వాత మళ్ళా ఆ చక్రానికి ఆ రేకులు, ఆ రేకుల మీద అక్షరాలు, అక్షరమాల అన్నారు, మాతృక రూపిణి అన్నారు. అలా మాతృకా స్వరూపిణి అక్షరాలని మాతృకలు అంటారు. మాతృకా స్వరూపిణి అమ్మ. ఒక్కొక్క దళములో ఉన్నటువంటి అక్షరాలు, అక్షరాలతో కూడినటువంటి పేరులు కలిగిన అమ్మలు. ఒక్కొక్క రేకు మీద ఆ నుండి ఇక్కడ క్ష వరకు అక్షరాలు ఒక్కొక్క పద్మము యందు ఒక్కొక్క సంఖ్యలో రేకులు ఉన్నాయి, వాటి యందు అక్షరాలు ఉన్నాయి. ఆ అక్షరాలను ప్రథమ అక్షరంగా తీసుకుని ఆ దేవతలు ఉన్నారు. ఈ దేవతలు అక్కడ ఉన్నటువంటి
34 రూపాయలు 1 వీక్ అయినాయి, తర్వాత రాయి.
ఆ చక్రాన్ని నిలయంగా చేసుకుని ఉండి ఆ ధాతువుని రక్షిస్తూ ఉన్నారు. అలా ఈ రెండు దళముల మీద కూడా తనతో ఈ రెండు శక్తులతో కూడి ఉన్న తల్లి ఎవరు? హంసవతి ముఖ్య శక్తి సమన్విత. ఈ హంసవతి అని ఎందుకన్నారు? హంస, హంసని కూడి ఉన్నటువంటి తల్లి. శ్వాస, శ్వాసే హంస. ఈ కుడి ఎడమల శ్వాసలే హంస రెక్కలు. ఆ నడమ ఉన్నటువంటి సుషుమ్నా నాడి హంస స్వరూపము. త్రివేణి సంగమంగా మూడు నాడులు కలిసేటువంటి ఆజ్ఞాచక్రమందు ఆ సంగమం జరుగుతుంది. అక్కడ జ్ఞానానికి స్థానము కూడా అది. అటువంటి హంసవతి, క్షమావతి అనేటువంటి రెండు శక్తులు రెండు దళముల యందు కూడి ఉన్నటువంటి తల్లి. 526వ నామము హరిద్రానైక రసిక. ఓం హరిద్రానైక రసికాయై నమః. ఒక్క హరిద్రాన్నము నందే ప్రీతి కలిగిన తల్లి. హరిద్ర అంటే పసుపు అన్నము, పసుపుతో కూడిన అన్నము అంటే పులి శబ్దమునకు పులుపు అనే అర్థం వస్తుంది. పులి అనే శబ్దానికి పులుపు అనే అర్థం వస్తుంది గనక పులిహోర అనగా పుల్లని అన్నము, దానిలో పసుపు వేస్తారు. అందువలన అది పచ్చగా ఉంటుంది గనక హరిద్రాన్నైక రసిక అన్నారు. పసుపు మంగళద్రవ్యము, పసుపు మంగళకరము, శుభకరము. అందువల్లే పర్వదినాల్లో, వివాహాది శుభకార్య సందర్భాల్లో తప్పనిసరిగా పులిహోరను చేయటం సంప్రదాయం. నోములు వ్రతాలు చేసుకున్న, ఏ పండగలు చేసుకున్నా, ఏ విశేషమైన కార్యక్రమాలు జరిగినా పులిహోర చేస్తారు. అందుకే ఈ కారణంగా శుభప్రదమైనటువంటి ఆ హరిద్రాన్నాన్ని చేస్తారు. దీనినే సామాన్య పరిభాషలో సద్ది అని కూడా అంటారట. హరిద్రాన్నైక రసిక అంటే పులిహోర మనకి తెలిసిన భాషలో. పసుపు అన్నము, పులుపు కలిసినటువంటి అన్నము, దానికి పోపు. ఇది హరిద్రాన్నము. హరిద్రాన్నైక రసిక అయినటువంటి తల్లికి ఆ నైవేద్యము పెట్టాలి. ఇది ఏనో నెల? 6వ నెల గర్భస్థ శిశువుకి మజ్జ అనే ధాతువుకి రక్షణగా ఉన్నటువంటి తల్లికి హరిద్రాన్నము ప్రీతికరము కనుక ఆ నెల ఈ హరిద్రాన్నమును అమ్మకి నైవేద్యం పెట్టి ఆ తీర్థప్రసాదాలను తీసుకున్నటువంటి శిశువు సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటాడు. ఇప్పుడు ఈ మజ్జ తగ్గి మా పరిస్థితి, శరీర పరిస్థితి బాగోనటువంటి వాళ్ళు కూడా ఈ గుచ్చాన్ని పారాయణ చేసి ఈ నైవేద్యం అమ్మకి పెట్టి మనము స్వీకరించినట్లయితే మన అందరికీ కూడా శుభకరము, మంగళప్రదము, ఆరోగ్యము కూడా సంపూర్ణ ఆరోగ్యాన్ని అమ్మ ఇస్తుంది అని చెప్తున్నారు. అట్లా ఈ తల్లికి హాకిని రూపధారిణి. ఓం 227వ నామము హాకిని రూపధారిణ్యై నమః.
227.
527వ నామము హాకిని రూపధారిణ్యై నమః. హాకిని అనే రూపాన్ని ధరించిన తల్లి. ఆమె నాలుగు చేతుల్లోనూ జ్ఞానముద్రను, డమరుకాన్ని, స్వచ్ఛమైనటువంటి జపమాలను, పుర్రెను ధరించి ఉంటుంది. మూడు నేత్రములు కలిగిన తల్లి హాకిని రూపాన్ని ధరించి ఉన్నటువంటి తల్లి ఆరవ నెలలో మధ్యధాతువుకి రక్షణగా ఉండి రక్షించేటువంటి తల్లి, హరిద్రాన్నైక రసిక అయినటువంటి తల్లికి, ఆ హాకిని రూపధారినికి మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓ.